నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
Congress పార్టీకి ఎన్నో జాగలల్లా క్యాండిడేట్లు దొరకని పరిస్థితి. అందుకే మేము ధైర్యంగా కాన్ఫిడెంట్గా అన్నిట్లా ఫస్ట్ డిక్లేర్ చేసేది మేము. వాళ్ళు ఇంకా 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 ముందు చూస్తుండ్రు, వీళ్ళ వాళ్ళ అని చూస్తుండ్రు, పక్క పార్టీలో చూస్తుండ్రు, టీఆర్ఎస్ పార్టీలు చూస్తుండ్రు, టికెట్ ఎవరికైనా దొరకకుంటే వాళ్ళని చూస్తుండ్రు. అండ్ అది నాకు కాంగ్రెస్ పార్టీకి ఎన్నో జాగలల్లా క్యాండిడేట్లు దొరకని పరిస్థితి. అందుకే మేము ధైర్యంగా కాన్ఫిడెంట్గా అన్నిట్లా ఫస్ట్ డిక్లేర్ చేసేది మేము. వాళ్ళు ఇంకా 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 ముందు చూస్తుండ్రు, వీళ్ళ వాళ్ళ అని చూస్తుండ్రు, పక్క పార్టీలో చూస్తుండ్రు, టీఆర్ఎస్ పార్టీలు చూస్తుండ్రు, టికెట్ ఎవరికైనా దొరకకుంటే వాళ్ళని చూస్తుండ్రు. అండ్ అది నాకు.